అమరావతిలో మహిళలపై చేసిన వ్యాఖ్యలకు కారణంగా నిన్న జరిగినటువంటి ర్యాలీలో సాక్షి ఆఫీస్కి నిప్పు పెట్టారు. దీంతో భారీగానే ఆస్తులు కాలిపోయాయి. దీనిపై తీవ్ర దుఃఖంలో జగన్. అయితే ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. గత రెండు రోజుల నుంచి కూడా అమరావతి మహిళలపైన సాక్షి టీవీలో డిబేట్ చర్చ జరుపుతుంది. అయితే ఇందులో అమరావతి మహిళలపైన అసభ్యకరమైన వ్యాఖ్యలు డిబేట్లో చర్చలు జరుపుతున్న సమయంలో కృష్ణరాజు ఈ వ్యాఖ్యలు చేశారనే విధంగా బయటికి రావడంతో ఈ డిబేట్లో పాల్గొన్న సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుని పోలీసులు ఇటీవలే అరెస్ట్ చేసిన సంగతి అయితే మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికే ఏపీలో చాలా చోట్ల నిరసనలు, ధర్నాలు కూడా చేస్తూనే ఉన్నారు మహిళలు. అయితే కొమ్మినేని శ్రీనివాస్ ఈ విషయం పైన డెబిట్లో కృష్ణరాజు వ్యాఖ్యలు మాట్లాడింది తప్పే అని చెప్పినప్పటికీ కూడా తన మీద కేసుని ఫైల్ చేసి మరి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఈరోజు కూడా ఏలూరులో నిరసనలు కొనసాగిస్తూ ర్యాలీలు కొనసాగిస్తున్న సమయంలో కొంతమంది దుండగులైతే సాక్షి ఆఫీస్కి నిప్పు పెట్టారు. దీంతో ఆఫీసులో ఉండే ఫర్నిచర్, సోఫాలు కూడా పూర్తిగా కాలిపోయాయని, పార్కింగ్లో ఉండే కారు కూడా పూర్తిగా ధ్వంసం అయినట్లుగా తెలుస్తుంది. అయితే కొంతమంది టీడీపీ నేతలు కక్షపూరితంగానే చేసినట్లుగా వైసీపీ నేతలైతే ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారంతో తమకు ఎలాంటి సంబంధం లేదని అక్కడ నేతలు చెబుతూ ఉన్నప్పటికీ కూడా కేవలం తాము శాంతియుత ర్యాలీలను నడుపుతున్నామని, కావాలని కొంతమంది మాపై నిందలు మోపుతున్నారంటూ టీడీపీ వివరణ అయితే ఇస్తుంది. అయితే ఈ వివాదం పైన ఇప్పటికే చాలామంది వైసీపీ నేతలు కూడా స్పందించారు. అయితే వారు స్పందించిన తీరికలా చేసి ఉంటారనే అనుమానాలు కూడా మొదలవుతున్నాయి. అమరావతి మహిళలను గురించి కించపరుస్తూ సాక్షి ఛానల్లో జర్నలిస్ట్ కృష్ణరాజు చేసిన ఈ వ్యాఖ్యలను మహిళా కమిషన్ కూడా సీరియస్గా చర్యలు చేపడుతున్నారు. ఈ మేరకు రాష్ట్ర డీజీపీకి లేఖ రాశారు. కృష్ణరాజు చేసిన ఈ వ్యాఖ్యలను ఎన్సీడబ్ల్యూ తీవ్రంగా ఖండించింది. మరి ఈ వ్యవహారం పైన రాబోయే రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.